నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. Social మీడియాలో కొంతమంది పోస్టులు చూస్తే అసలు వీళ్ళు మనుషులా మానవ మృగాలని ఖచ్చితంగా డౌట్ రాకమానదు. విషయం లేకపోతే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్ని మోంతా తుఫాన్ ఏదైతే వస్తుందో దానికి సంబంధించి ఆ భయం అనేది వెంటాడుతుందన్నమాట. ఎక్కడైనా సరే వరద నీరు వచ్చి ఎండలకన్నా చేరితే ఎక్కడికి వెళ్ళాలా, ప్రికాషన్గా ఏం తీసుకోవాలా, రేపు మొన్నాడు నిత్యావసర సరుకులు ఎట్లా అని చెప్పి ఇలా భయభ్రాంతులకు గురయ్యి బిక్కు బిక్కుమంటా ఉన్నారు. ఈ క్రమంలో వీళ్ళకు భరోసా కల్పిద్దామని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వము 4-5 రోజుల నుంచి ముందుగానే చర్యలు తీసుకుంటా ఎక్కడికక్కడ అంటే 3 నియోజకవర్గాలకు కావచ్చు, లేకుంటే కొన్ని చోట్ల ఒక నియోజకవర్గానికి ఒక చోట అంటే మంచి ప్రాంతాలు ఏదైతే ఉంటాయో ఎత్తైన ప్రాంతాలు అక్కడికి తరలిచ్చే విధంగా ముందు జాగ్రత్త చర్యలుగా తీసుకుంటా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ క్రమంలో వైసీపీకి సంబంధించినటువంటి ఒక పెయిడ్ ఆర్టిస్టు, యాక్చువల్లీ న్యూట్రల్ ముసుగులో ఉండేటువంటి ఒక యూట్యూబరు ఒక పోస్ట్ చేశాడనమాట. ఏమని, ఆ యొక్క తుఫాను అంత పెద్ద ప్రభావం ఏం లేదు అని చెప్పి ఆయన ఒక పోస్ట్ పెట్టాడు. ప్రభావం లేకపోవడం ఏంటి సార్, 4-5 రోజుల నుంచి ఇన్ని ప్రికాషన్గా ఇన్ని చర్యలు తీసుకుంటా జాగ్రత్త చర్యలు తీసుకుంటా ఉన్నా అక్కడ ఇక్కడ పశ్చిమ గోదావరికి సంబంధించి ఉన్న పళ్ళంగా ఒక టెంకాయ చెట్టు విరిగిపోయి ఒక మహిళ చనిపోయింది. ఇంకా తిరుపతిలో కూడా కొంతమంది మరణించినట్టున్నారు. ఈ రకాన ఎక్కడికక్కడ కొన్ని ఇబ్బంది వాతావరణం అయితే ఎదుర్కొంటా ఉన్నారు. అయినా కూడా ఈ యొక్క మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంలోని కొన్ని బలగాలు తీసుకొచ్చి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారుల్ని, పోలీసు వారిని అందరినీ ఇంబెడ్ చేస్తూ ఎక్కడికక్కడ సహాయ చర్యలకు దిగుతున్నారు. వీళ్ళు కాక మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎవరైతే వైసీపీ వాళ్ళని ఏం అడగలేదు, లేకనే అడిగినా అడగకున్నా కూడా వాళ్ళకి చేయాలనే భావన ఉంటే ప్రజల్లోకి వస్తారు. అంటే వీళ్ళ పార్టీకి సంబంధించి 164 ఎమ్మెల్యేలు ఏదైతే కూటమి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో నిత్యం ప్రజలతో అందుబాటులో ఉండండి, ఖచ్చితంగా రానున్న 2-3 రోజులు ప్రజలకు ఏ అవసరాలన్నా కూడా మీదే బాధ్యత అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు హుకుం జారీ చేసినట్టు ఆల్మోస్ట్ హుకుం జారీ చేశారు. ఎందుకంటే ఇలాంటప్పుడు ప్రజలతో లేనిది మనం ఎందుకు, మనకెందుకు ఈ అధికారాలు అని చెప్పి ఈ రకంగా చర్యలు తీసుకొని వీళ్ళు ముందుకెళ్తా ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు చూసినా కూడా మనకు అర్థమవుతుంది, ఆర్టీజీఎస్ కార్యాలయంలో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి Pawan Kalyan గారు, IT శాఖ మంత్రి అయినటువంటి nara lokesh గారు, ఈవెన్ హోమ్ మినిస్టరు, అదేవిధంగా మానవ వనరుల శాఖ మంత్రి, వీళ్ళందరూ కూడా ఒక చోట కూర్చొని ఎక్కడికక్కడ అంటే కలెక్టర్లతోనూ, అదేవిధంగా ముఖ్య అధికారులతోనూ, లేకుండా అంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలతోనూ ప్రతి ఒక్కరితో కూడా ఫోన్ లైన్లో కావచ్చు సమీక్షలు చేస్తూ ఎక్కడికక్కడ జాగ్రత్త చర్యలు తీసుకుంటానే ఉన్నారు. అది జరుగుతున్నటువంటి విషయం. నేను ఇందాక చెప్పినట్టు ఒక యూట్యూబరు ఏడా అంత ప్రభావం లేదు అని చెప్తున్నాడు కదా, ప్రభావం లేకుండా ఉంటే సహజంగా ఒకటి చెప్తాను, మచిలీపట్నం ఓడరేవులో 8వ నెంబరు, అదేవిధంగా కాకినాడ ఓడరేవులో 10వ నెంబరు ప్రమాద సూచికలు ఎగరవేసిన వీళ్ళకి అదైతే కనపడలా. 1వ ప్రమాద హెచ్చరిక, 2వ ప్రమాద హెచ్చరిక అంట హెచ్చరికలు జారీ చేసుకుంటూ ఆల్మోస్ట్ 8వ ప్రమాద హెచ్చరిక, 10వ ప్రమాద హెచ్చరిక అంటూ ఏదైతే తీర ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళకు హెచ్చరికలు జారీ చేస్తూ వాళ్ళు ఏదైనా సహాయార్థం అడిగితే ఉన్న పళ్ళంగా వాళ్ళని తీసుకెళ్లి ఏదైనా సేఫెస్ట్ ప్లేస్లో పెట్టేదానికి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రితో సహా మిగిలిన మంత్రులు వీళ్ళందరూ చర్యలు తీసుకుంటా ఉన్నారు. దాంట్లో తప్పే ఉన్నది. వీళ్ళు పెడుతున్నటువంటి పోస్టులు ఏంటంటే షోకేస్ చేయడం తప్ప ఇంకొకటి లేదంట. ఏంది సార్ షోకేస్ ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారు ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారు పోయి యలహంక ప్యాలెస్లో ఉన్నారనమాట. వాళ్ళకు వీళ్ళకు ఏమన్నా ఉంటుందా? ఏమన్నా అసలు వ్యత్యాసం లేదా? కనీసం గతంలో కూడా మనం చూసాం, కృష్ణా జిల్లాకు సంబంధించి వరదలు, ఆ బుడమేరుకు సంబంధించినటువంటి ఆ వరదలు ఏదైతే వచ్చాయో అప్పుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఆడ యాడ మ్యాన్ హోల్స్ ఉన్నాయో, ఆ డ్రైనేజ్ వ్యవస్థ ఏంది, ఆ కథ ఏంది, బయట యాడ ఎటువంటి ఇబ్బందులు ఉంటాయో మనకు తెలియదు. కానీ జేసీబీ దిగి మరి ఆ యొక్క ఏదైతే వరదలు పారుతా ఉన్నాయో వరదలు కూడా నడిచినటువంటి ధీరోదాత్తుడు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఇంత వయసులో కూడా ఇంత చురుకుగా పనిచేస్తున్నారంటే ఆయనకు మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలా, ఆయన పనితీరుకు మనం సెల్యూట్ చెప్పాలా. నిన్న మొన్న దుబాయ్ నుంచి వచ్చి యాక్చువల్లీ జరిగింది ఏంటంటే దుబాయ్ నుంచి ఆయన వచ్చాడు, అదేవిధంగా nara lokesh గారు ఆస్ట్రేలియా నుంచి వచ్చి పెట్టుబడులను ఆకర్షించి రానున్న నెలలో మన రాష్ట్రానికి ఏదైతే మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి 14వ తారీఖు 15వ తారీఖు ఏదైతే బిజినెస్ మెన్ సమ్మిట్ జరుగుతుందో అక్కడ రావాల్సింది వీళ్ళందరూ కోరినారు. వచ్చినప్పుడు ఒక మనిషి ఒక్క రోజు రిలీఫ్ తీసుకోరండి, ఒక్క రోజు, ఆ ఒక్క రోజు ఎంత విలువ అని కేవలం వైసీపీ వారు సోషల్ మీడియాలో చెప్తున్నటువంటి పోస్టులు బట్టి మనం అర్థం చేసుకోవాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక 5 కిలోమీటర్లు పోవాలన్నా కూడా ఉన్నట్టు హెలికాప్టర్లో పోవాల్సిందే. ఎక్కడైనా సరే పొరపాటున ఇంక 7 కిలోమీటర్లు పోవాలంటే చుట్టూరు పరదాలు కప్పుకొని ఆ చెట్లను నరికేసి ఆ విధంగా పోతున్నాడు. ఏ రోజు బయటకు వచ్చినటువంటి దాఖలా లేవు. గతంలో వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పి అత్తా పత్తా లేకుండా పోయినాడు, ఎట్ట పోయినాడో కూడా తెలియదు. అంటే బాధితులు ఏదైనా సరే ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ మాదిరి ఆశ చూపించి అన్యాయంగా వదిలేసి వెళ్ళిపోకూడదు. ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీకి సంబంధించినటువంటి ఏదైతే సొంత ట్రస్టులు ఉంటాయో ఎమ్మెల్యే స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అయ్యి సేవా దృక్పథంతో ముందుకెళ్తానే ఉన్నారు. ఈ క్రమంలో వైసీపీకి సంబంధించినటువంటి ఒక న్యూట్రల్ జర్నలిస్టు ఒక మాట మాట్లాడాడు, దానిపైన కూడా ఒక విశ్లేషణ చేద్దామండి.
వారంలో 4 నుంచి 5 రోజుల పాటు ఆంధ్రాలో ఉంటూ 2 నుంచి 3 రోజుల పాటు బెంగళూరులో తన ఇంట్లో ఉంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. వీకెండ్లో రిలాక్స్, మళ్ళీ వస్తూ
ఎస్, కరెక్ట్గా చెప్పినాడు. వారంలో 4 నుంచి 5 రోజుల పాటు ఆంధ్రాలో ఉంటున్నాడంట. అంటే ఈయన సేవ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని. కేవలం 2 నుంచి 3 రోజులు బెంగళూరు యలహంక ప్యాలెస్లో ఉంటున్నాడంట. ఇది ఆయన చెప్తున్నటువంటి మాట. దాన్ని తిమ్మిని బమ్మి చేసి బమ్మిని తిమ్మిని చేస్తాడు ఇతను. 10 రోజుల నుంచి 15 రోజులు బెంగళూరు యలహంక ప్యాలెస్లో, మధ్యలో అక్కడెక్కడో వచ్చి ఆ సభ లేకుండా ఉంటే రోడ్ షో పెట్టుకొని ఒక్కసారి ఎస్ ప్రతిపక్షమో విపక్షమో పలానా పార్టీ వైసీపీ కూడా ఉండాది అని చెప్పి జనాలకు గుర్తు చేసి మళ్ళీ వెళ్ళిపోతాడు. సింపుల్గా ఎప్పుడైనా గమనించండి, ఫీజు పోరు ఆ పోరు ఈ పోరు అని చెప్పినాడు, ఆ రోజు మధ్యాహ్నానికి ఎక్కేసి వెళ్ళిపోతాడు అనమాట. అంతేందుకు కోటి సంతకాల సేకరణ అని చెప్పినాడు. జగన్మోహన్ రెడ్డి విదేశాల నుంచి వచ్చినాడు కదా, ఏమైంది? పబ్లిక్లోకి పోయి ఆ సంతకాలు ఏదో పెట్టించు కదా, అది ఉండదు. ఈడేమో వైసీపీ కార్యకర్తలు, వైసీపీకి సంబంధించిన ప్లీజ్ ఇక్కడేమో వైసీపీ కార్యకర్తలేమో కష్టపడతా ఉండాలా, జగన్మోహన్ రెడ్డి గారికి అవన్నీ పట్టవు. ఈ క్రమంలో ఇంకా ఈయన మాట్లాడినటువంటి మరో మాట చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కంపేర్ చేస్తూ nara lokesh గారు చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఈయన మాట్లాడుతున్నాడు.
అయితే సరే, దాంట్లో వెళ్ళేటప్పుడు అలా జగన్ రాస్తారు, చంద్రబాబు, లోకేష్, Pawan Kalyan హైదరాబాద్ వెళ్ళింది ఆయనే రాయరు. అదొక తెలివైంది మీడియా ఇక్కడ నడుపుతాం.
ఈయన చెప్పడం చూడు, nara lokesh గారు, Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ పోయింది రాయిరంట. ఎస్, ఓళ్ళు హైదరాబాద్కు పోతే అది వార్త, అది వార్త. జగన్మోహన్ రెడ్డి గారు యలహంక ప్యాలెస్ బెంగళూరు పోతే అది వార్తే కాదు, ఎందుకంటే ఆయన అలవాటు చేసేసాడు జనాలకి. అవునన్నా కాదన్నా కూడా, ఎవరు ఏమనుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకునేటువంటి వ్యక్తిత్వమే కాదు. పట్టించుకోడు, ఏమవుతుంది అనుకుంటాడు. అలా కాదు, ఒకే ఒక్క రోజు హైదరాబాద్కు పోయి, అంటే బయట నుంచి విదేశాల నుంచి ఆడ అష్ట కష్టాలు పడి ఒక పక్క ఈ పనులు ఏది విదేశాల నుంచి పెట్టుబడులు తీసుకురావడము, అలా కాకుండా ఇక్కడ ఇది ఒక తుఫాను ఒకటి తగులుకున్నది మన ఆంధ్ర రాష్ట్రానికి, దీనిపైన సమీక్షలు నిర్వహిస్తూ కొద్దిపాటి రెస్ట్ కూడా కోరుకోరా, ఒక్క రోజు హైదరాబాద్లో ఉన్నారు, దానికే వీళ్ళు ఇన్ని మాటలు మాట్లాడుతున్నారంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్తే బెంగళూరు యలహంక ప్యాలెస్ నుంచి ఎన్నిసార్లు బయటకు వచ్చాడు, పులివెందులకు ఎన్నిసార్లు పోయినాడు, అది కూడా ఒక వేలు నువ్వు పక్కన వాళ్ళ దిక్కు చూపిస్తున్నావు అంటే మిగిలిన 4 ఏళ్ళు నీ దిక్కు కూడా చూపిస్తున్నాయని చెప్పి గుర్తుపెట్టుకోవాలని చెప్పి పలానా జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తకు నేనైతే గుర్తు చేస్తున్నానండి. ధన్యవాదాలు.